HMDA మాజీ డైరెక్టర్ అలాగే RERA కార్యదర్శిగా ఉన్న శివ బాలకృష్ణ కేసులో అయితే సంచలన విషయాలు బయటకు వస్తున్నాయి. ఈయన దాదాపు వెయ్యి కోట్లకు పైగా ఆస్తులు సంపాదించినట్లయితే ఏసీబీ విచారణలో తేలింది. దాదాపు రెండు వందల పద్నాలుగు ఎకరాల భూమిని అయితే ఆయన బినామీల పేరు మీద ఉన్నట్లయితే ఏసీబీ విచారణలో తేలింది. జనగామ, సిద్దిపేట, ఔటర్ రింగ్ రోడ్ అలాగే యాదాద్రి భువనగిరి జిల్లాలో అయితే ఆయనకు ఎకర వందల ఎకరాల్లో అయితే భూములు ఉన్నట్లయితే ఏసీబీ గుర్తించింది. అసలు ఇది ఇంత సొమ్ము ఎలా సంపాదించారు, ఇంత డబ్బు ఎలా సంపాదించారు దానిపై అయితే ఏసీబీ దృష్టి సారిస్తుంది. ఈ నేపథ్యంలోనే శివ బాలకృష్ణ కస్టడీలోకి తీసుకొని అయితే విచారించారు. అయితే శివ బాలకృష్ణ విచారణలో అయితే సంచలన విషయాలు బయటకు వచ్చాయి. తను ఒక ఐఏఎస్ సహకారంతోనే ఇంత అవినీతికి పాల్పడ్డట్లుగా శివ బాలకృష్ణ ఏసీబీకి తెలిపినట్లయితే చెప్తున్నారు. దాదాపు ఆ అధికారికి అయితే పది కోట్లు ముట్ట చెప్పినట్టు కూడా శివ బాలకృష్ణ ఏసీబీ కస్టడీలో ఒప్పుకున్నట్లయితే మనకు సమాచారం అందుతుంది. సో దీనిపై కూడా ఏసీబీ అధికారులు విచారణ జరుపుతున్నారు. ఆ సీనియర్ ఐఏఎస్ అధికారితో శివ బాలకృష్ణ జరిపిన సంప్రదింపులు ఏంటి, చాటింగ్లు ఏంటి, వాట్సాప్ చాటింగ్లు ఏంటి అనే దానిపై కూడా ఏసీబీ అధికారులు అయితే విచారణ చేస్తున్నారు. అందుకు సంబంధించి టెక్నికల్ ఎవిడెన్స్ అయితే సంపాదిస్తున్నారు. ఏంటంటే ఇప్పుడు శివ బాలకృష్ణ ఐఏఎస్ అధికారి ఉన్నారని చెప్పి చెప్తున్నారు. దానికి సంబంధించి ఆధారాలు ఏమున్నాయో దానిపై కూడా ఏసీబీ అధికారులు దృష్టి సారిస్తున్నారు. అలాగే ఆ అధికారిని అంటే ఐఏఎస్ అధికారిని విచారించడానికి కూడా సిద్ధమయ్యారు. ఈ మేరకైతే ప్రభుత్వానికి ఆ ప్రభుత్వ అనుమతి కోరారు. సదరు ఐఏఎస్పై ఆరోపణలు ఉన్నాయి, శివ బాలకృష్ణ ఇట్లా పది కోట్లు ఇచ్చినట్టు చెప్తున్నాడు, తమ వద్ద టెక్నికల్ ఎవిడెన్స్ కూడా ఉన్నాయి, అతన్ని విచారించాలని మాకు పర్మిషన్ ఇవ్వాలని చెప్పేసి అయితే ఏసీబీ అయితే ప్రభుత్వం అనుమతిని కోరింది. ఈ నేపథ్యంలో ప్రభుత్వం కూడా అనుమతి ఇచ్చే అవకాశం అయితే తెలుస్తుంది. ఈ ఐఏఎస్ అధికారి ఎవరు అనేది మనకు త్వరలో తెలిసే అవకాశం అయితే ఉంది. సో ఈ కేసులో అయితే భారీ అంటే చాలామంది ఉన్నట్లయితే మనకు తెలుస్తుంది. ముఖ్యంగా రియల్ ఎస్టేట్కి సంబంధించి HMDA డైరెక్ట్గా ఉన్నప్పుడు అయితే శివ బాలకృష్ణ అయితే పలు ప్రాజెక్టులకు కావచ్చు, రియల్ ఎస్టేట్కి సంబంధించి ఆ ప్రాజెక్టులకు కావచ్చు అనుమతి ఇచ్చారు. ఈ క్ర ఈ క్రమంలో ఆయన భారీగా లంచాలు తీసుకున్నారు. ఈ లంచాలు తీసుకున్న డబ్బుతోనే బినామీల పేరు మీద అయితే భారీగా అయితే భూములు కొనుగోలు చేసినట్లయితే ఏసీబీ గుర్తించింది. సో గత ప్రభుత్వ హయాంలో చాలామంది ఐఏఎస్ అధికారులపై కూడా ఆరోపణలు వచ్చాయి. శివ బాలకృష్ణ కావచ్చు, అలాగే మాజీ సిఎస్ సోమేష్ కుమార్కు సంబంధించి కూడా పలు కీలక అంటే ఆరోపణలు వచ్చాయి. ఆయన రంగారెడ్డి జిల్లాలో సంబంధించి ఇరవై ఐదు ఎకరాలు కొన్నారని చెప్పేసి కూడా అప్పట్లో వార్తలు వచ్చాయి. అది నిజం కూడా. ఆయన అందుకు ఇందుకు సంబంధించి పద్నాలుగు లక్షల రైతు బంధు కూడా తీసుకున్నారు. సో గత ప్రభుత్వ హయాంలో పలువురు ఐఏఎస్లు అయితే భారీగా అవినీతికి పాల్పడినట్లయితే ఆరోపణలు వస్తున్నాయి. ఈ అధికారులందరిపై విచారణ జరిపితే ప్రజా ధనం వృధా కాకుండా ఉంటుందని చెప్పేసి సామాన్యులు కోరుతున్నారు. కెమెరామ్యాన్ రాజేంద్రతో శ్రీనివాస్, వన్ఇండియా తెలుగు, హైదరాబాద్.